బయట ప్రచారం జరుగుతుంది, ఏదో పవన్ కళ్యాణ్ టచ్ లోకి వెళ్ళారంటూ, అలాంటి ఏమైనా చెప్తారా?
అవునా? అదే ఇప్పుడు ఇప్పుడు ఎవరైతే బొత్స సత్యనారాయణ పవన్ కళ్యాణ్ కలుసుకున్నారో ఆ ప్రచారంలో దిగున్నావు. నన్ను అవుతాడయ్యా? వేయకపోయినా పవన్ కళ్యాణ్ పోయి వెళ్తారా ఎవడైనా సరే? సర్లే.
బయట ప్రచారం జరుగుతుంది, ఏదో పవన్ కళ్యాణ్ టచ్ లోకి వెళ్ళారంటూ, అలాంటి ఏమైనా చెప్తారా?
అవునా? అదే ఇప్పుడు ఇప్పుడు ఎవరైతే బొత్స సత్యనారాయణ పవన్ కళ్యాణ్ కలుసుకున్నారో ఆ ప్రచారంలో దిగున్నావు. నన్ను అవుతాడయ్యా? వేయకపోయినా పవన్ కళ్యాణ్ పోయి వెళ్తారా ఎవడైనా సరే? సర్లే.
బయట ప్రచారం జరుగుతుంది, ఏదో పవన్ కళ్యాణ్ టచ్ లోకి వెళ్ళారంటూ, అలాంటి ఏమైనా చెప్తారా?
అవునా? అదే ఇప్పుడు ఇప్పుడు ఎవరైతే బొత్స సత్యనారాయణ పవన్ కళ్యాణ్ కలుసుకున్నారో ఆ ప్రచారంలో దిగున్నావు. నన్ను అవుతాడయ్యా? వేయకపోయినా పవన్ కళ్యాణ్ పోయి వెళ్తారా ఎవడైనా సరే? సర్లే. దాని
అంటే పార్టీ కార్యక్రమంలో కొంత దూరంగా ఉంటున్నారు అని.
ఎవరు దూరం? నేను నేను ఎందుకు ఈ మధ్యకాలంలో ఉన్నాను? నీకు in spite of knowing very well it seems not correct. ఇప్పుడు నా కొడుకు బాగలేకపోతే హాస్పిటల్కి తీసుకువెళ్ళాను, నలభై ఐదు రోజులు ఉన్నాను. దాన్ని కూడా మీరు భూతద్దాల్లో పెట్టి ఈ విధంగా చేయడం అన్నటువంటిది it's not correct, it's not it's not fair on the part of media. అదే నేను అంటున్నాను.
Thank you.
Thank you sir. బాగా అయిపోయింది.